Hi all, welcome to my YouTube channel. So salt ముందు పెట్టుకొని కూర్చుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా వీడియోలో సాల్ట్ చూసి? ఎస్, ఈరోజు నేను ఒక రెమెడీ చెప్దాము మీకు అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకు అని అంటే నిన్న నేను చేసిన వీడియో చాలామందికి రెజొనేట్ అయ్యింది అండ్ చాలామంది వాళ్ళ పెయిన్ని కూడా కమెంట్స్లో షేర్ చేసుకున్నారు. నాకు అప్పుడు ఏమనిపించిందంటే లైక్ మీకు ఓన్లీ ఆ సిచ్యువేషన్ గురించి రీడింగ్ చేయడం ఒక్కటే కాదు, ఆ సిచ్యువేషన్ని ఎలా బెటర్ చేసుకోవాలి అనే దానికి remedies కూడా చెప్తే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అనిపించింది నాకు. ఎందుకు అంటే సిచ్యువేషన్స్ తెలిసినంత మాత్రాన ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి మనం ఓన్గా ఆన్సర్స్ వెతుక్కోవాలి అంటే కొంచెం కష్టమవుతుంది కదా. సో అలా కాకుండా రెమెడీసే నాకు తెలిసినవి మీకు చెప్తే మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి నాకు అనిపించింది. సో that మీరు మీ సిచ్యువేషన్ని బెటర్ చేసుకోవచ్చు. మీ సిచ్యువేషన్లో ఉన్న నెగిటివిటీస్, మీ దగ్గర ఉన్న నెగిటివిటీస్ అవి ఏవైనా కానివ్వండి, మనీ బ్లాకేజెస్, లవ్ రిలేషన్షిప్ గురించి, ఆర్ ఎల్స్ ఇంకా ఏమన్నా కెరీర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా అన్నిటినీ మీరు ఓవర్కమ్ చేయడానికి రెమెడీ యూజ్ అవుతుంది. చాలా remedies ఉన్నాయి యాక్చువల్లీ నెగిటివిటీని రిమూవ్ చేసుకోవడానికి. క్రిస్టల్స్ వేర్ చేయడము, అబండెన్స్ గురించి మేనిఫెస్టేషన్ చేయడము, అండ్ హెల్త్, కెరీర్, జాబ్ని అట్రాక్ట్ చేయడం, ఇవన్నీ చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అందులో మెయిన్ది మనం ఇప్పుడు రీసెంట్గా చాలా చూస్తున్నాము, క్రిస్టల్స్ యూజ్ చేయొచ్చు. ఒక్కొక్క పర్పస్కి ఒక్కొక్క క్రిస్టల్స్ ఉన్నాయి కదా. సో నేనేమనుకున్నానంటే మిగతా అన్ని remedies అందరూ అఫోర్డ్ చేయలేకపోవచ్చు, అంటే క్రిస్టల్స్ బై చేయడము అంత ఈజీ అవ్వకపోవచ్చు, అందరికీ సెట్ అవ్వకపోవచ్చు అవి. అండ్ అలానే manifestationtechniques చేయాలనుకుంటే మన ఎనర్జీ లోగా ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్ చేసినా కూడా అది వర్క్ అవ్వదు ఒక్కోసారి. సో అందుకే నేనేమనుకున్నానంటే అందరికీ యూజ్ అయ్యేలాగా, అందరూ అఫోర్డ్ చేసేలాగా, అందరూ ఈజీగా చేసే రెమెడీ అండ్ నెగిటివ్ ఇంపాక్ట్స్ ఏవి లేనివి, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏవి లేని రెమెడీ మీకు చెప్దాము అని చెప్పేసి అనుకున్నాను. అదేంటి అని అంటే saltwaterremedy అనమాట. సో మీకు ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఓన్లీ సాల్ట్, వాటరు మీకు ఇందులో యూజ్ అవుతాయి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా సాల్ట్ తీసుకోండి. నేను ఇక్కడ యాక్చువల్లీ వీడియోలో తక్కువ సాల్ట్ తీసుకున్నాను, మీరు minimum six to eight spoons salt అయితే తీసుకోండి.
సాల్ట్ అంటే మళ్ళీ నార్మల్ సాల్టా రాక్ సాల్టా అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది కొంతమందికి. ఏ సాల్ట్ అయినా పర్లేదండి, నార్మల్ సాల్ట్ తీసుకున్నా రాక్ సాల్ట్ తీసుకున్నా ఏదైనా తీసుకోవచ్చు. బట్ అవైలబిలిటీ ఉంది అని అంటే రాక్ సాల్ట్ యూస్ చేయండి. ఎందుకు అని అంటే అందరూ నమ్మేది ఏంటంటే రాక్ సాల్ట్కి కొంచెం రిజల్ట్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పేసి నమ్ముతారు. సో అందుకే రాక్ సాల్ట్ యూస్ చేయడం కొంచెం బెనిఫిట్ అవుతుంది. అండ్ సాల్ట్ ఏంటంటే మనకి ప్రొటెక్షన్ ఇస్తుందండి, నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది సాల్ట్. అందుకనే మనము చాలా వరకు రెమెడీస్లో సాల్ట్ యూస్ చేస్తాము నెగిటివిటీ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి మనల్ని. ఈవిల్ ఐకి కానీ ఆర్ఎల్స్ నజర్ దోశ అని చెప్పేసి అంటారు కదా, సో వాటికనే ఈ దిష్టి దోషాలు వీటన్నిటికి కూడా నెగిటివిటీ నుంచి మనకు ప్రొటెక్షన్ ఈ సాల్ట్ అనేది ఇస్తుంది. అందుకే ఎక్కువ రెమెడీస్లలో ఈ సాల్ట్ని యూస్ చేస్తాము. సో అంతే కదండి, సాల్ట్కి ఏంటంటే మనీ అట్రాక్షన్ పవర్ కూడా ఉంటుంది. సో అందుకే మనకు మనీ రిలేటెడ్ ఏమన్నా రెమెడీస్లో కూడా సాల్ట్ ఎక్కువగా యూస్ చేస్తాము. సో ఇప్పుడు ఈ సాల్ట్కు ఉన్న యూజెస్ తెలుసుకున్నాం కదా, మనం ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో చేసే రెమెడీ గురించి అయితే తెలుసుకుందాము. సాల్ట్ అయితే తీసుకోండి ఒక సిక్స్ టు ఎయిట్ స్పూన్స్, అంతకంటే ఎక్కువ తీసుకున్నా పర్లేదు. మీకు ఎంత తీసుకోవాలి అని అనిపిస్తే ఆ టైంలో అంత తీసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ప్రాబ్లం ఏం లేదు. సాల్ట్ తీసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ తీసుకోవాల్సింది ఒక బాటిల్లో వాటర్ తీసుకోండి. సో నేను ఇలా వీడియోలో చూ చూపిస్తున్నాను కదా, ఇలా ఒక బాటిల్లో ఫుల్ ఆఫ్ వాటర్ తీసుకోండి. సో నేను ఇంకా కొంచెం క్లియర్గా చూపిస్తాను బాటిల్ని. సో ఇలా బాటిల్ ఫుల్ ఆఫ్ వాటర్ తోటి ఫిల్ చేసుకోండి. ఈ బాటిల్ ఫుల్గా వాటర్ తీసుకొని దాని తర్వాత ఏం చేస్తారని అంటే మీరు ఇందాక తీసుకున్న సాల్ట్ని ఆ వాటర్లో వేసేసేయండి. మీరు ఎంత సాల్ట్ అయితే తీసుకోవాలని అనుకున్నారో అంత సాల్ట్ని మొత్తం ఆ వాటర్లో వేసేసేయండి. వేసిన తర్వాత ఆ బాటిల్లో వాటర్ అంతా లైక్ కరిగే వరకు అయితే వెయిట్ చేయండి. మొత్తం ఆ వాటర్లో ఈ సాల్ట్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మీరు ఒక పేపర్ తీసుకొని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ మీ నేమ్ రాయాలి. మీ నేమ్ అంటే మీ ఫుల్ నేమ్ రాయండి. నాది ఫుల్ నేమ్ దివ్యారెడ్డి, అందుకే నేను ఇక్కడ రాశాను. సో ఫుల్ నేమ్ అంటే విత్ సర్నేమా లేకపోతే నార్మల్ నేమా అని చెప్పేసి అందరికీ డౌట్ వస్తుంది. సర్నేమ్ అంతా రాయాల్సిన అవసరం లేదు, కానీ మీ ఫుల్ నేమ్ మీ సర్టిఫికేట్లో ఏ నేమ్ అయితే ఉంటుందో అలా మీ ఫుల్ నేమ్ అయితే రాసేసేయండి. అండ్ దాని కింద మీ ఇంటెన్షన్ రాయండి. అంటే మీరు ఈ రెమెడీ ఏ దానికోసం చేస్తున్నారు అని చెప్పేసి దాన్ని క్లియర్గా రాయండి. మీకు క్లియర్గా రాయాలి, ఇదైతే పక్కా. నేను ఇక్కడ మనీ బ్లాకేజెస్ గురించి అయితే రాస్తున్నాను. So please remove my money blockages అని రాశాను. మీరు రిలేషన్షిప్ కా కావాలి అని అనుకుంటే దాని గురించి రాయొచ్చు, లేదు కెరీర్ గురించి రాయాలని అని అనుకుంటే దాని గురించి రాయొచ్చు. మీ ఇంటెన్షన్ మీకు ఏది కావాలి అనేది అయితే క్లియర్గా రాయండి. సో నేను నా మనీ బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవడానికి రాశాను. మీరు కెరీర్లో బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవాలన్నా, మీ నెగిటివిటీని రిమూవ్ చేసుకోవాలన్నా, ఏవి కావాలన్నా అవి రాసుకోండి. ఇలా రాసిన తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారంటే ఫోల్డ్ చేయాలి. సో నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఫోల్డ్ చేయండి మంచిగా.
సో ఇలా అయినా ఫోల్డ్ చేయొచ్చు, లేదు అని అని అనుకున్న వాళ్ళు ఇంకొక లాగా కూడా ఫోల్డ్ చేయొచ్చు. సో ఇలా ఇంకోలాగా అయితే ఇలా అయినా ఫోల్డ్ చేయొచ్చు. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంది అని అనుకుంటే అలా అయితే ఫోల్డ్ చేయండి. ఆ పేపర్ని ఎలా ఫోల్డ్ చేసినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఎలా అయినా ఫోల్డ్ చేయొచ్చు. అది బాటిల్లో డిప్ చేయడానికి జస్ట్ మనం చేస్తున్నాం అంతే. సో ఇలా పేపర్ని అయితే కంప్లీట్గా ఫోల్డ్ చేసి మీరేం చేయాలంటే దాని తర్వాత గాడ్ని ప్రేయర్ చేయాలండి. అంటే ప్రేయర్ చేయకపోతే ఈ రెమెడీ వర్కౌట్ అవ్వదా అని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. అలా ఏం లేదండి, ప్రేయర్ ప్రేయర్ చేయకపోయినా కూడా ఈ రెమెడీ వర్క్ అవుతుంది. బట్ ఏంటంటే మనకంటూ ఒక లైక్ నమ్మకం ఉంటుంది కదా, గాడ్ మీద నమ్మకం, లేకపోతే యూనివర్స్ అయినా డివైన్ మీద మనకి నమ్మకం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఈ రిమూవ్ చేస్తారు అని చెప్పేసి నెగిటివ్ ఎనర్జీని కొంచెం నమ్మకం ఉంటుంది అని చెప్పేసి జస్ట్ చెప్తున్నాను. సో ప్రేయర్ చేయకపోయినా పర్లేదు, చేస్తే ఇంకా బెనిఫిట్ అయితే చాలా ఉంటుంది. సో ఏం ప్రేయర్ చేస్తారు అని అంటే మీకు నచ్చిన దేవుణ్ణి కానీ లేకపోతే యూనివర్స్ని కానీ అడగండి. లైక్ నాకు ఈ బ్లాకేజెస్ క్లియర్ చేయండి అండ్ నాకు హ్యాపీనెస్ ఇవ్వండి అని చెప్పేసి. అంటే ఇలానే కాదు, మీకు ఆ టైంలో ఏ విధంగా ప్రేయర్ చేయాలి అని అనిపిస్తే అలాగా మీరు ప్రేయర్ చేయండి. ఓకే, సో ఈ ప్రేయర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళకైతే ప్రేయర్ చేయండి. లేదు మేము దేవుణ్ణి ఏం నమ్మము అని అనుకునే వాళ్ళు అట్లీస్ట్ యూనివర్స్ని అయితే నమ్ముతారు కదా, సో యూనివర్స్నన్నా ప్రేయర్ చేయండి. ఓకే, అండ్ ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ చెప్పడం మర్చిపోయాను. మీరు ఈ రెమెడీ చేస్తున్నారు అంటే దాన్ని మీరు నమ్మి చేయండి. ఈ రెమెడీ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి ట్రస్ట్ చేసి చేయండి. ఎందుకు అని అంటే ఫస్ట్ ప్రియారిటీ మీ ట్రస్ట్ అనమాట. మీరు థాట్స్, నెగిటివ్ ఒపీనియన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ రెమెడీ చేసే టైంలో మాత్రం అవన్నీ అయితే పక్కన పెట్టండి. ఇంకా కొంతమందికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ రెమెడీ చేసే ముందు కొద్దిసేపు మెడిటేషన్ చేయడము చాలా better. Breath in breathe out కొద్దిసేపు చేసి ఒక ఫైవ్ మినిట్స్, దాని తర్వాత మీ రిలాక్స్ అయిన తర్వాత మీరు పీస్గా ఉన్నారు అని అనుకున్న తర్వాత ఈ రెమెడీ చేస్తే ఇంకా చాలా రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది. సో అదంతా మీ ఇష్టము. జస్ట్ ఏమంటే మీ మైండ్ క్లియర్గా ఉండాలన్నమాట. మీ మైండ్ పీస్గా ఉంటే ఈ రెమెడీ వర్కౌట్ అవుతుంది చాలా త్వరగా. ఓకే, సో ఇలా మీ ఇంటెన్షన్ సెట్ చేసుకున్న తర్వాత యూనివర్స్ని కానీ డివైన్ కానీ మీకు నచ్చిన దేవుణ్ణి కానీ ప్రే చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని బాటిల్లో డిప్ చేయాలి.
సో ఈ పేపర్ని బాటిల్లో వేసేసేయండి. బాటిల్లో వేసేసిన తర్వాత ఈ బాటిల్ని ఒక సైడ్కు పెట్టేసేయండి. ఈ బాటిల్ ఎక్కడైనా పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇదే ప్లేస్లోనే పెట్టాలి, ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి ఇలాంటి రూల్స్ ఏమీ లేవు. ఈ బాటిల్ని ఎక్కడైనా ఒక పక్కకు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ బాటిల్ని అయితే ముట్టుకోకండి ఒక వన్ వీక్ వరకు. ఓకే, వన్ వీక్ వరకు మీ బాటిల్ని అయితే మీరు టచ్ చేయకండి. అండ్ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆ బాటిల్ని జస్ట్ మీరైతే దాన్ని టచ్ చేయకుండా ఒక సైడ్కి అయితే పెట్టేసేయండి. మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా బాటిల్ని టచ్ చేయనివ్వకుండా అయితే చూసుకోండి. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చీటికి మాటికి చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతూ ఆ బాటిల్ని టచ్ చేస్తే చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళకి కనిపిస్తే. సో కేర్ఫుల్గా ఉండండి. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవ్వరూ కానీ ఆ బాటిల్ని టచ్ చేయనివ్వకుండా చూసుకోండి. ఇలా వన్ వీక్ పెట్టుకోండి. ఈ వన్ వీక్లో మీరు ఇంటెన్షన్ సెట్ చేసి పెట్టిన తర్వాత రోజు కూడా ఈ వన్ వీక్ మీరు ఏదైతే ప్రేయర్ చేశారో అదే అలానే డైలీ దేవుణ్ణి పెట్టి ప్రేయర్ చేయండి ఈ సెవెన్ డేస్. ఇలా సెవెన్ డేస్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే సెవెన్ డేస్ అయిపోయిన తర్వాత ఆ బాటిల్లో వాటర్ని సింక్లో పడేసేసేయాలండి. అండ్ దాంట్లో పేపర్ అయితే నాకు తెలిసి రిజాల్వ్ అయిపోతుంది, పేపర్ అయితే ఉండదు. ఒకవేళ పేపర్ ఏదైనా చిన్న చిన్న ముక్కలు మిగిలినా కూడా మీరు ఆ పేపర్ని లైక్ భూమిలో పాతి పెట్టేసేయచ్చు. నాకు తెలిసి పేపర్ అయితే మిగలదు. సో చార్ట్ షీట్స్ ఇలాంటివన్నీ కాకోకుండా జస్ట్ నోట్బుక్లో పేపరు యూస్ చేయాలని అనుకుంటే యూస్ చేయొచ్చు, అదైతే అసలే మిగలదు ఇంకా. సో ఏంటంటే ఇలా వన్ వీక్ చేసిన తర్వాత ఆ వాటర్ మీరు సింక్లో పారేస్తారు కదా, ఫ్లష్ చేస్తారు కదా, ఆ టైంలో కూడా ఆ వాటర్ మీ మీద పడకుండా చూసుకోండి. ఓకే, అందులో ఏంటంటే మీ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ అది అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. సో అందుకే మీరు ఆ వాటర్ని మీరు టచ్ అవ్వకుండా చూసుకోండి. ఓకే, ఆ వాటర్ మీ మీద పడకుండా జాగ్రత్తగా బాటిల్ వాటర్ సింక్లో పడేసేసేయండి. అండ్ ఈ ప్రాసెస్ అంతా వన్ వీక్ అంతా అయిపోయిన తర్వాత మీలో నెగిటివ్ ఎనర్జీస్ అండ్ మీకున్న బ్లాకేజెస్ అన్నీ ఏ కేటగిరీలో అయినా కూడా ఆ బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అయిపోయాయి, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని చెప్పేసి మంచిగా నమ్మండి, పక్కా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మీరు మెయిన్గా చేయాల్సింది ట్రస్ట్ అండి. ట్రస్ట్ ఉంటేనే ఈ రెమెడీ వర్కౌట్ అవుతుంది. ట్రస్ట్ చేయకపోతే ఈ రెమెడీ వర్కౌట్ అవ్వదు. ఇదనే కాదు, ఏదైనా కూడా మీరు ట్రస్ట్ చేసి అది చేయకపోతే ఫుల్ఫిల్ అవ్వదు. సో ట్రస్ట్ చేయండి, పక్కా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. సో ఇది ఈరోజు రెమెడీ. ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళకి కూడా వాళ్ళ లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ రిమూవ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వండి. దానివల్ల మీకు కూడా మంచి జరుగుతుంది, వాళ్ళకి మంచి చేస్తున్నారు కాబట్టి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు కమెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో లో చూపించినట్టు ఈ రెమెడీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ వచ్చాయా లేదా అనేది కూడా నాకు వన్ వీక్ తర్వాత వచ్చి కామెంట్ చేయండి. అండ్ అండ్ అంతేకాదు, ఇంకా వేరే ఏ remedies అయినా కావాలి అని అంటే అవి కూడా నాకు కామెంట్ చేయండి, నేను వాటి మీద కూడా వీడియోస్ చేస్తాను. అండ్ మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.